చల్లగా సుడో మల్లన్న స్వామి అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో ఆదివారం జరిగిన శ్రీ యాలాల మల్లికార్జున స్వామి జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మల్లికార్జున స్వామి మేడల సమేత గొల్ల కేతమ్మ కళ్యాణ మహోత్సవంను మల్లన్న గుడి వద్ద సుంకుపట్టుట, అగ్నిగుండాలు, శకటోత్సవం తదితర కార్యక్రమాలను యాదవులు వైభవంగా నిర్వహించారు. ఆలయం వద్ద మల్లన్న పట్నాలు, ఒగ్గు కథ భక్తులను ఎంతగానో ఆకట్టుకొని ఆలోచింపజేసింది. గ్రామ సర్పంచ్ గుల్ల రజిత రాజు, ఉప సర్పంచ్ ఇనుగాల శ్రీనివాసరెడ్డి, వార్డు సభ్యులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలు చేసి నైవేద్యం సమర్పించారు. గ్రామస్తుల సహకారంతో జాతరకు వచ్చిన భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో కూడా మరింత పెద్ద ఎత్తున మల్లికార్జున స్వామి జాతర నిర్వహిస్తామని కుల పెద్దలు తెలిపారు. మల్లికార్జున స్వామి ఆలయానికి రహదారి సరిగా లేక ఇబ్బందులు పడుతున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి సీసీ రోడ్డు నిర్మాణానికి, ఆలయానికి కమాన్ ఏర్పాటు చేసేందుకు ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాజరాజేశ్వర యాదవ సంఘం అధ్యక్షులు పోతరవేని నరసయ్య, ఉపాధ్యక్షులు మర్రి రాజయ్య, ప్రధాన కార్యదర్శి ఆసరా సంజీవ్, డైరెక్టర్లు మర్రి నరేందర్, మర్రి ఐలేష్, పోతరవేని కనకవ్వ, తొట్ల తిరుమల, మర్రి ఐలేష్, పోతరవేని కనకవ్వ, తొట్ల తిరుమల, సంఘ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామం నవాబుపేట, చిగురుమామిడి మండలం, గ్రామం నవాబుపేట. నిన్న ఇవాళ భారీ ఎత్తున నిన్న ఇవాళ దేవి లగ్నం, అగ్నిగుండాలు, అన్నదానం. గత 30 సంవత్సరాల నుండి మేము ఇదే పద్ధతిలో అధిక సంఖ్యలో ఇతర గ్రామాల నుంచి వెళ్ళి అతి సంఖ్యలో భారీ ఎత్తున భక్తులు వచ్చి అన్నభోజనం ఏర్పాటు చేసి మొక్కులు ఏర్పాటు చేస్తున్నారు. చాలా భారీ పెద్ద ఎత్తున జరుగుతుంది జాతర.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో శ్రీ యాలాల మల్లికార్జున స్వామి జాతర మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. శ్రీ రాజరాజేశ్వర యాదవ సంఘ ఆధ్వర్యంలో ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఇటు జాతర కార్యక్రమంలో ఇది 2 రోజుల జాతర. ఇందులో మొదటి రోజు జోగి ఎత్తుట, బండ్లు తిరుగుట, మరుసటి రోజు దేవుని లగ్నం, పెద్దపట్నం మరియు అగ్నిగుండాలు, ఇలాంటి కార్యక్రమాలు మేము నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మహా అన్నప్రసాద వితరణ జరపడం జరుగుతుంది. దీనికి మా ఊరు నుండి కానీ ఇతర గ్రామాల నుండి కానీ ఎంతోమంది దాతలు మాకు సహకరిస్తూ ఈ యొక్క అన్నదానాన్ని మేము సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. ఇలాగే మాకు ఎల్లప్పుడూ వెన్నంటూ ఉంటూ మా యొక్క అభివృద్ధికి ఈ విధంగానే సహాయం చేస్తూ మా వెనుక ఉండి మమ్మల్ని నడిపించాలని వారికి తెలియజేస్తున్నాము. మాకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఊరు ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క అభివృద్ధిలో మా వెన్నంటూ ఉంటూ మమ్మల్ని విజయం వైపు, అభివృద్ధి వైపు నడిపించినందుకు వారికి జాతర సమూహంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మల్లికార్జున స్వామి జాతరకు మాకు సరైన రోడ్డు మరియు నీళ్ళ సౌకర్యం, ఇక్కడ ఊరికి చివరగా ఈ యొక్క దేవాలయం ఉన్నందున ఈ యొక్క దేవాలయం ప్రతి రాత్రి చీకటిలో ఉంటుంది. కావున ఈ యొక్క జాతరకి ఐమాక్స్ లైట్లు మంజూరు చేయాలని ప్రజాప్రతినిధులను ఈ యొక్క జాతర పూర్వకంగా సవినయంగా వివరిస్తున్నాం. దీనితో పాటుగా ఈ యొక్క మల్లికార్జున స్వామి దీవెనలు ప్రతి ఒక్కరి మీద ఉంటూ ఎల్లవేళలా ఆ స్వామి మీకు వెన్నంటూ ఉంటూ మిమ్మల్ని మీ కుటుంబాలని సంరక్షించాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం.
నవాబుపేట గ్రామంలో శ్రీ మేడాలమ్మ సహిత గొల్ల కేతమ్మ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవ మహోత్సవం చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. నవాబుపేట యాదవ సంఘం పాలకవర్గం సభ్యులు మరియు యాదవ సంఘ కుటుంబ సభ్యులు మరియు మల్లికార్జున స్వామి భక్తులు, నవాబుపేట గ్రామ ప్రజలు అందరూ పాల్గొని ఘనంగా జాతర నిర్వహించుకోవడం జరిగింది. ఇటు జాతరలో నిన్న సుక్కు పట్టుట, బండ్లు తిరుగుట కార్యక్రమాలు జరిగినవి. ఈరోజు స్వామివారి కళ్యాణం జరగడం జరిగింది. ఇటు కళ్యాణమే కాకుండా మహా అన్నదాన కార్యక్రమం కూడా జరగడం జరిగింది. నవాబుపేట గ్రామ ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని, స్వామివారి ఆశీస్సులు తీసుకొని, అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి భక్తులంతా చాలా సంతోషంగా గడపడం జరిగింది. ఈ జాతర కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం భక్తుల తాకిడి ఎక్కువై ఇక్కడ చాలా ఉత్సాహంగా జాతర నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది మా నవాబుపేట యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం నవాబుపేట గ్రామస్తులు మరియు నవాబుపేట పాలకవర్గం అందరం గర్వించదగ్గ విషయం. జై మల్లికార్జున స్వామి.